నమస్తే ప్రియమైన ఉద్యోగార్థులకు, మీ ఫేవరెట్ ఛానల్కి స్వాగతం. లేటెస్ట్ government jobs కోసం మాకు సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ, కృష్ణా జిల్లాలో వివిధ ఖాళీలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళ మరియు శిశు సంక్షేమ శాఖ, కృష్ణా జిల్లా మచిలీపట్నం నందు వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. పోస్టుల వివరాలు: జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ పోస్టులు 1. అర్హత: సోషల్ వర్క్ లేదా చైల్డ్ డెవలప్మెంట్ లేదా హ్యూమన్ రైట్స్ లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లేదా సైకాలజీ మొదలైన కోర్సుల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు కనీసం 3 సంవత్సరాల అనుభవం. జీతం 44,023. ANM కేవలం మహిళలకే. పోస్టులు 1. అర్హత: ANM nursing. జీతం 11,916. Doctor part time. పోస్టులు 1. అర్హత: MBBS పూర్తి చేసిన మెడికల్ డాక్టర్, అవసరమైనప్పుడు అందుబాటులో ఉండాలి. జీతం 9,930. Art and music teacher part time home. పోస్టులు 1. అర్హత: కర్ణాటక మ్యూజిక్ లేదా వాయలిన్లో అర్హత. జీతం 10,000. Watchman. పోస్టులు 1. అర్హత: కనీసం 5వ తరగతి పాస్. జీతం 7,944. House Keeper. పోస్టులు 1. అర్హత: 5వ తరగతి పాస్. జీతం 7,044. బ్రేకింగ్ న్యూస్: చౌకీదార్, వార్డ్ బాయ్స్ మరియు మరిన్ని ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. District Project Assistant పోస్టులు 1. అర్హత: డిగ్రీ లేదా పీజీ ఇన్ మేనేజ్మెంట్ లేదా సోషియల్ సైన్సెస్ లేదా న్యూట్రిషన్ మరియు కనీసం 2 సంవత్సరాల అనుభవం. జీతం 18,000. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు డిస్క్రిప్షన్ ఇచ్చిన బయోడేటా ఫార్మా డౌన్లోడ్ చేసుకుని, అప్లికేషన్ ఫిల్ చేసి, అవసరమైన డాక్యుమెంట్లతో కలిసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు సమర్పించాలి. ఎంపిక విధానం: అభ్యర్థుల అర్హతల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ జూన్ 13, 2025.
గమనికలు: అన్ని పోస్టులకు స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుంది. ఒప్పంద ప్రాతిపదికన నియామకం జరుగుతుంది. మహిళలకు కొన్ని ప్రత్యేక పోస్టులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇది ఎంతో మంచి అవకాశంగా ఉంది. మీరు అర్హులైతే తప్పకుండా అప్లై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి తాజా జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.